అమ్మాయి గారికి త్వరలోనే వివాహం అవుతుందట. స్వాములు వారు ఆశీర్వదించారు. తీసుకోండి.
చూసావా సుభద్ర, యతీశ్వరుల వారిని సేవించిన ఫలం. నీ అదృష్టం పండింది. మాకు చాలా సంతోషంగా ఉంది. నీ పెళ్లికి ముహూర్తం కూడా స్వాముల వారే నిర్ణయించారు. నీకు ఇష్టమేగా?
ఏమో మీ ఇష్టం.
మళ్ళీ అదేమిటి?
ఏమండి, ఆడపిల్లలు అంతకన్నా స్పష్టంగా చెప్పరు గాని మీరిలా రండి.
ఓహో, సరి సరి.
ఏం సుభద్ర, ఆ స్వాముల వారు మంచివాడు కాదు కదూ? ఆయన మాటలు చేష్టలు నీకిష్టం లేదుగా? మరి ఆయన్ని సాగనంపుదామా, వెళ్ళగొడదామా, తరిమేద్దామా? నీ ఇష్టం చెప్పు.
పో అన్నయ్య.
మా మరదలు ఏమో అనుకున్నాను, మంచి జాణి సన్యాసిని పట్టుకుని క్షణంలో సంసారం చేసేసింది.
పో వదినా.
సుభద్ర, ఇప్పటికైనా తెలిసిందా అర్జునుడు నీకోసం ఎంత తపస్సు చేసినాడు?
పో అన్నయ్య.
మరదలా, ఈ సిగ్గులు కాదు, నాకు ఈ మాట చెప్పాలి. ఇంతకు వరుడు నచ్చినట్టేనా?
పో వదినా.
ఏమండి, మరదలు ఇంక మన లోకంలో లేదు, రండి.
ఓహో, సరి సరి.
చిన్నన్నయ్య. అన్నయ్య,
లేచలా
ఇదంతా నీ దయ.
సుభద్ర.
అన్నయ్య.
రా గోపాలకృష్ణ,
ఏమిటన్నయ్యా అవసరంగా పిలిపించారు?
కూర్చో చెబుతాను. నీవు చేతలవాడివే కాని మాటలవాడివి కాదు. అందుకని తీరా చేయవలసి వచ్చినప్పుడే చెప్పవచ్చని ఈ సంగతి కాస్త రహస్యంగా ఉంచాను.
అదేమిటన్నగారు?
మరేం లేదు, దుర్యోధనుడు మనకు చాలా కావలసినవాడు, దగ్గరవాడు కదూ.
అన్నిటినీ మించి మీ శిష్యుడాయను.
అందుకనే ఆ సంబంధం ఎప్పుడో నిశ్చయించాను. పెళ్లికి తరలిరమ్మని ముహూర్తం పెట్టి పంపించాను. ఏమంటావు?
నేనేమంటాను, మీరే చెప్పారుగా నేను చేతలవాడినే కాని మాటలవాడిని కానని.
అదే గోపాలకృష్ణ, మన సుభద్ర ఎప్పుడు పెళ్లి కూతురు అవుతుందా అనే నా ఆరాటం.
మీరనుకుంటే చాలు, అలా జరిగిపోతుంది.
ఈ పెళ్లికి అందరూ రావలసిన వాళ్లే. మరి ఈ శుభలేఖలు పాండవులకు ఎలా అందిస్తావో, వాళ్ళు ఎప్పుడు వస్తారు?
చూచారా అన్నగారు, చివరకు ఈ విధంగా నన్ను పాండవ పక్షపాతిని అనిపించుకోమంటున్నారు. కానీ నా ప్రాణ స్నేహితుడు అర్జునుడు ఇప్పుడు అక్కడ లేడు. అన్నదమ్ములతో పాటు సుఖాలు అనుభవించటం లేదు.
అవునవును, నారద మునీంద్రుల వల్ల నాకు తెలిసిందిలే, తీర్థయాత్రలు చేస్తూ యతుల్లో కలిశాడని. కానీ విచారించకు, వాని నిష్ఠెంత వాడెంత. ఈపాటికే విసుగు పుట్టి ఆ యతివేషం కట్టిపెట్టి మళ్ళీ గృహస్థుడవుతాడులే.
కానీండి అన్నగారు, మీ వాక్కు వేదవాక్కు.
ఏమిటి సుభద్ర అలా చూస్తున్నా? ఆ కళ్ళ నీళ్ళేమిటి?
వదినా, చిన్నన్నయ్య కనిపించడం లేదు. ఆయన రాకుండానే నా పెళ్లి జరిపిస్తారా?
సుభద్ర,
అన్నయ్య.
ఇక్కడే ఉన్నానమ్మా, పద.
ఏమండి, మీ తమ్ముడు పాచికే పారింది.
అయితే ఈవేళ వచ్చిన వెన్నంతా నీదే గోపాలకృష్ణ.
బాగుంది మీ పందెం. ఉండండి ఉండండి. ఎక్కడా మంగళవాయిద్యాలు?
ఎక్కడేమిటి, మంగళవాద్యం వినిపించింది అంటే మా గోపాలకృష్ణుని మందిరంలోనే అనుకోవాలి. ఈవేళ విశేషం ఏమిటి తమ్ముడు?
ఏముంటుందిలే అన్నయ్య, రుక్మిణి బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటుంది.
భళిరా భళిరా బావపయిన్ సహోదరిపయిన్ వాత్సల్య భావంబు పుష్కలమై రాజిల వేదవేద్యుడగు కృష్ణస్వామి వేట్కల్ శుభం బలరారల్ వరుపాదముల్ కడిగి కన్యాదానముల్ జేయు ఉజ్వల దృశ్యంబును చూడగల్గి తిని నా జన్మంబు ధన్యంబుగా. ఆ
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, ప్రాణపదముగా పెంచుకొంటిమి నిన్ను మరువగ లేములే.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా.
వాసుదేవుని చెల్లెలాని ఆశయే ఫలించెలే.
వాసుదేవుని చెల్లెలాని ఆశయే ఫలించెలే.
దేవదేవుల గెలువ చాలిన బావయే పతియాయలే.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా.
భరత వంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే.
భరతవంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే.
వీరధీర కుమారమణితో మరలవత్తువుగానిలే.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా.
ప్రాణపదముగా పెంచుకుంటిమి నిన్ను మరువగ మరువగలేములే.
వేయి శుభములు కలుగు నీకు, పోయి రావే మరదలా.
బాబా, మీరు త్వరగా ఇంద్రప్రస్థానికి ప్రయాణం కావాలి. రుక్మిణి, సత్య, మీరు ప్రయాణ సన్నాహాలు చూడండి, నేను రథం సిద్ధం చేయిస్తాను.